అండి. ఈరోజు 4వ తేదీ మన తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి తిరుపతి పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ, 7 పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి కౌంటింగ్ మొత్తం పూర్తి చేయడం జరిగింది. ఫైనల్గా తిరుపతి పార్లమెంట్ రిజల్ట్, అదేవిధంగా ఆల్ 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ రిజల్ట్ కూడా డిక్లేర్ చేసి ఎన్కోర్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇది ఒక మైల్ స్టోన్, ఎందుకంటే కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఇంకా 1 డే 2 డేస్ ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా అమల్లో ఉంటుంది. కానీ ఇప్పుడు ఈవీఎం మళ్ళీ పోల్డ్ ఈవీఎం కౌంటింగ్ తర్వాత ఇంకా డిస్ట్రిక్ట్ లెవెల్ ఏదైతే వేర్ హౌస్ ఉందో అక్కడ స్టోర్ చేయడం, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు అగైన్ పొలిటికల్ పార్టీ సమక్షంలో సీల్ చేయడం అన్నీ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నుంచి మళ్ళీ ఎలక్షన్ పిటిషన్ సంబంధించి 45 డేస్ పీరియడ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు కార్యక్రమం పూర్తి చేస్తాము. ముఖ్యంగా ఈ ఎలక్షన్ ఇక్కడ లాస్ట్ 2 మంత్స్లో దాదాపుగా 30,000 మంది మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే సిబ్బందులు అందులో పాల్గొనడం జరిగింది. బూత్ లెవెల్ ఆఫీసర్ స్థాయి నుంచి poll day polling officers, presiding officers 1+6 ఎంతోమంది పార్టిసిపేట్ చేశారు. సెక్టర్ ఆఫీసర్స్, రిటర్నింగ్ ఆఫీసర్స్ 7 సెగ్మెంట్స్లో అందరూ చాలా కష్టపడి as a district election officer నాకు సహకరించారు. ఇది ఇవన్నీ వాళ్ళ సహకారం వల్ల ఈరోజు స్మూత్గా అన్ని కౌంటింగ్ ప్రక్రియ కూడా పూర్తి చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఎప్పటికెప్పుడు నేను పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ పెట్టడం, కంటెస్టింగ్ క్యాండిడేట్స్తో వాళ్ళ ఏజెంట్స్తో మీటింగ్ పెట్టడం, వాళ్ళు అన్ని విధంగా సహకరించడం, వాళ్ళకి ప్రత్యేకంగా నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. All contesting candidates, all the political parties వాళ్ళ సహకారంతోనే ప్రశాంతంగా జరిగింది. మనకి తెలుసు 2-3 ఇన్సిడెంట్స్ కూడా మన జిల్లాలో జరిగినాయి, కొన్ని ఎఫ్ఐఆర్ అయినాయి, కొన్ని అటువంటి కారణాలు కూడా మన జిల్లాకి కొంత చెడ్డ పేరు కూడా రావడం జరిగింది. సో నాకు కూడా బాధ కూడా కలిగింది. కానీ ఇప్పుడు ఈరోజు కూడా కౌంటింగ్ తర్వాత కూడా ఏదో ఒక జరుగుతుంది, చాలామంది రివ్యూ చేయడం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా రివ్యూ చేయడం, కానీ all contesting candidates, political party సహకరించడానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా దీనికోసం అరేంజ్మెంట్ అన్ని బందోబస్తు కూడా మీ both press, electronic media, print media మీరు కూడా ఇక్కడ గమనిస్తున్నారు. బ్యారికేడింగ్ చాలా మనకు కావాల్సిన బ్యారికేడ్ కంటే ఎక్కువ బ్యారికేడింగ్ చేయడం జరిగింది, only to prevent any kind of untowards incidents. Me press వాళ్ళు కూడా కొంత ఇబ్బంది అయి ఉంటుంది, దూరం నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలి రావాలి. సో ఇవన్నీ ఒక సిచ్యువేషన్ అట్లా డెవలప్ అయింది కాబట్టి చేయడం జరిగింది. ఈ బందోబస్తు అన్నింటిలో మా పోలీస్ కౌంటర్ పార్ట్స్ ఎస్పీ గారు వాళ్ళు దాదాపుగా సిఏపిఎఫ్ అదనంగా మన జిల్లాకు రావడం జరిగింది. ప్రాపర్ బందోబస్తు చేయడం, throughout the district 144 section అమల్లో తీసుకువచ్చి ప్రజలు, ముఖ్యంగా ప్రజలు కూడా సహకరించడానికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్సెప్ట్ సిగ్నిఫికెంట్ నంబర్ మనకి తిరుపతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తప్ప మన జిల్లాలో ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరిగింది. సో ఓటర్స్, మన జిల్లా ఓటర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళు ఉత్సాహంతో పోలింగ్ ప్రాసెస్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Last but not the least, ఎప్పటి నుంచి నేను ఇక్కడ జిల్లాకి రావడం, మాకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మాకు చాలా చక్కగా సహకరించారు. ఎక్కడికి ఎక్కడ ఏదైనా ఉంటే సమాచారం మాకు ఇవ్వడం, నేను కూడా ఏదైనా మన జిల్లా ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంటే మీ ప్రెస్ ద్వారా కూడా మాకు అవకాశం వచ్చింది. అదేవిధంగా ఎక్కడ కూడా ఎలాంటి అట్మాస్ఫియర్ వీసియేట్ చేసే న్యూస్ కానీ రిపోర్టింగ్ కానీ ఎక్కడ కూడా ఎవరు చేయలేదు. సో నేను ప్రత్యేకంగా యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన జిల్లా ప్రజలందరికీ, పొలిటికల్ పార్టీస్, ప్రత్యేకంగా మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఎంతోమంది ఎలక్షన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.